హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ అసలు EXPECTATIONS. ఒకరికొకరు అర్థం చేసుకుని ఉండటం ఎలా? ఏ రిలేషన్షిప్లో అయినా సరే EXPECTATIONS ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు ఉండకూడదు, అసలు ఉండాలా వద్దా? EXPECTATIONS లేకపోతే ఎలాంటి డిసప్పాయింట్స్ ఉండవు, ఎలాంటి గొడవలు రావు అనుకోవచ్చు. మరి EXPECTATIONS లేని రిలేషన్షిప్స్ ఉంటాయా అంటే, అలా ఉంటే అవి రిలేషన్షిప్స్ ఎలా అవుతాయి? ఒక భార్య ఒక భర్త నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది? నా చీర బాగుంది అని చెప్పడాన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఒక భర్త ఇంటికి లేటుగా వచ్చి ఎందుకు లేటుగా వచ్చావు అని అడగకుండా ఫుడ్ పెట్టే భార్యని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనకి EXPECTATIONS ఫిజికల్ అటాచ్మెంట్ కానివ్వండి, ఫిజికల్ ఇంటిమసీ కానివ్వండి, టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్కి వెళ్ళిపోతే ఆ ఫిజికల్ నీడ్ ఉన్నంత వరకు ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఆ నీడ్ అయిపోగానే ఎవరి దారి వాళ్ళు అన్నట్లు ఉంటారండి. అందుకని EXPECTATIONS అనేది ఏ విధంగా బ్యాలెన్స్డ్గా తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక మిరపకాయ బజ్జీయే ఉందనుకోండి, నేను ఎగ్జాంపుల్ కోసం తీసుకున్నాను. ఇది కారం ఉంటుందని తెలుసు, మిర్చి ఉంది, బట్ ఎంత ఇష్టంగా తింటాము, తినేటప్పుడు కూడా ఇంకా స్పైసీ ఉంటే ఇంకా టేస్ట్ ఉంటుంది అనుకుంటాము. అలానే రిలేషన్షిప్స్లో కూడా అండి, చక్కగా EXPECTATIONS కూడా హ్యాపీగా తీసుకోగలిగితే అవి డిస్టర్బెన్స్ ఉన్నా కూడా, డిసప్పాయింట్ అయినా కూడా వాటిని సాటిస్ఫైగా చేసుకునే యాటిట్యూడ్ మనకు అలవాటు అవుతుందన్నమాట. అందుకని ఎక్స్పెక్టేషన్స్ని ఏ విధంగా తీసుకోవాలి, ఎంతవరకు తీసుకుంటే ఏ రిలేషన్ అయినా సరే హ్యాపీగా ఉంటుంది. ఓకే, ఎస్, మనకి ఈ EXPECTATIONS కొన్ని టైప్స్గా తీసుకోవచ్చండి. ఫస్ట్ ఏంటంటే బేస్ EXPECTATIONS అనమాట. అంటే ఇవి భార్య కానివ్వండి, భర్త కానివ్వండి, మినిమం బేస్ అనమాట. ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోవడం. నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వు, నేను నీకు రెస్పెక్ట్ ఇస్తాను. నా యాటిట్యూడ్ ఇది, నా బిహేవియర్ ఇది, నా అలవాట్లు ఇలా ఉంటాయి, నువ్వు ఎలా ఉంటావు, ఇలా మినిమం బేస్ కనుక్కోవడం అనమాట. ఒకరికొకరు ఇంట్రడక్షన్ కూడా చెప్పొచ్చు అనమాట. మినిమం బేస్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరైనా సరే. నేను ఎలా ఉంటాను, నువ్వు అలా ఉండు, నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వు, నేను నీకు రెస్పెక్ట్ ఇస్తాను, నా అలవాట్లు ఇలా ఉంటాయి, నీ అలవాట్లు ఇలా ఉంటాయి, ఇలా బేస్మెంట్ అనేది ఉంటుందన్నమాట. వీటిని బేస్ EXPECTATIONS అంటారండి. ఇది మనకి బాస్కి కొలిగ్ కూడా చెప్పొచ్చు అనమాట. బాస్ ఒక కొలిగ్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? నాకు ఈ వర్క్ చేసి పెట్టు, ఈ టైం కల్లా ఈ వర్క్ కంప్లీట్ చెయ్యి, ఈ టైం కల్లా నాకు ఈ ఫైల్ అప్పచెప్పు, ఇలా అని చెప్తూ ఉంటారు. బాస్ ఒక కొలీగ్ నుంచి ఇలా ఎక్స్పెక్ట్ చేస్తాడు. అలానే ఒక కొలీగ్ బాస్ నుంచి నేను ఇంత వర్క్ చేశాను, ఇంత కష్టపడ్డాను, నాకు మోటివేషన్ కావాలి, అప్రిషియేషన్ కావాలి, ఒక ప్రమోషన్ కావాలి, ఇలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఒకరి నుంచి ఒకరికి మినిమం బేస్ EXPECTATIONS అనమాట. ఇద్దరు ఫ్రెండ్స్ కానివ్వండి, భార్యాభర్తలు కానివ్వండి, రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, బాస్కి కొలీగ్కి మధ్య కానివ్వండి, వీటన్నిటి బేస్ EXPECTATIONS అంటారండి. ఇవి మినిమం కోరుకుంటారు ఎవరైనా సరే. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి రోల్ EXPECTATIONS అనమాట. అంటే ఇవి భార్య ఏ రోల్ ప్లే చేయాలి, భర్త ఏ రోల్ ప్లే చేయాలి, ఎవరి పాత్ర ఎలా ఉంటుంది అనేది రోల్ EXPECTATIONS కిందకు వస్తూ ఉంటాయండి. ఇప్పుడు హస్బెండ్ రోల్ ఏంటండి? ఉద్యోగం చేయాలి, సంపాదించాలి, డబ్బులు తీసుకురావాలి, కుటుంబాన్ని పోషించాలి. ఇది భర్త ప్లే చేసే రోల్. ఇది భార్య ఏం చేస్తుంది? లేడీసు భర్త తీసుకొచ్చిన దాన్ని ఇంట్లో పొదుపుగా వాడి పిల్లల్ని పెంచుకొని చదువులు చెప్పించుకొని కుటుంబాన్ని అంతా చూసుకుంటుంది అనమాట, ఇంట్లో పనులు చేసుకుంటూ. ఇది భార్య రోలు. ఇక్కడ ఏ భార్య ఇంట్లో పనులు చేయాలా, భర్తే సంపాదించాలా అని కాదండి. నేను మామూలుగా చెప్పాను. ఇప్పుడు ఆడవాళ్ళు సంపాదిస్తున్నారు, బట్ ఆడవాళ్ళు సంపాదిస్తే మగవాళ్ళు ఇంట్లో పనులు చేయిస్తారా? అలా కాదనమాట. అప్పుడు అలా ఏమంటారు, భార్య సంపాదన మీద బతుకుతున్నాడు అంటారు, అవునా? అందుకని మినిమం తీసుకున్నాను, మగవాళ్ళు సంపాదించాలి, ఆడవాళ్ళు ఇంట్లో చూసుకోవాలి, మినిమం పాయింట్ కింద చెప్పానండి నేను. అంతేగాని ఎవరు పోషించే రోల్ వాళ్ళు ప్లే చేసుకోవాలి. ప్లే చేసుకుంటే ఎలాంటి డిస్టర్బెన్స్ రావన్నమాట. ఆ రోలు భార్య చేసే రోల్ సరిగ్గా చేయకపోయినా, భర్త చేసే రోల్ సరిగ్గా ప్లే చేయకపోయినా కూడా డిస్టర్బెన్స్ అనేది వస్తూ ఉంటాయి, డిసప్పాయింట్ అవుతూ ఉంటారనమాట. ఓకే, ఎస్, దీన్ని రోల్ EXPECTATIONS అంటారు. దీనివల్ల కూడా పెద్దగా ప్రాబ్లం ఉండదు, ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉంటే. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ ఉన్నసరికి పర్సనల్ EXPECTATIONS. అసలు ఉన్న డేంజర్ మొత్తం దీంట్లోనే ఉంటుందండి, ఈ పర్సనల్ ఎక్స్పెక్టేషన్స్లో అనమాట. బాగా పర్సనల్గా తీసుకోవడం, పర్సనల్గా ఎక్స్పెక్ట్ చేయడం అనమాట. అంటే ఇది ఎలా చెప్పొచ్చు అంటే, ఇప్పుడు మగవాళ్ళు బయటికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి కష్టపడి వర్క్ ప్రెజర్ తీసుకొని ఏ నైట్కో ఇంటికి వస్తారు. ఓకే, భర్తలు మగవాళ్ళు అలా చేస్తూ ఉంటారనమాట. బట్ భార్యల EXPECTATIONS ఎలా ఉంటుందంటే, రాగానే అన్నం తింటూ కూర బాగుందా, కూర చాలా బాగుంది, బాగా చేసావు అని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒక చిన్న మాట, నేను కొత్త చీర కట్టుకుంటే చీర బాగుంది, చాలా బాగుంది అని ఎక్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళు వర్క్ ప్రెషర్లో మార్నింగ్ అంతా వర్క్ చేసుకొని ఏ నైట్గా ఇంటికి వచ్చి అలా కూర్చున్నప్పుడు వీళ్ళు ఇలా ఎక్స్పెక్ట్ చేస్తాం మనం. ఇక్కడ పర్సనల్గా ఎక్స్పెక్ట్ చేస్తాము, ఏ కూర బాగుందని చెప్పొచ్చు కదా, చీర బాగుందని ఒక మాట చెప్పొచ్చు కదా, ఇలా ఆడవాళ్ళం ఇలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటామండి. బట్ వాళ్ళు అలా ఎక్స్పెక్ట్ చేసే బదులు కర్రీ ఎలా ఉందని మీరు అడగొచ్చు కదా, చీర ఎలా ఉందని మనం అడగొచ్చు కదా, అడగం, ఇగో అనమాట. ఏ వెయిట్ చేస్తున్నాను కదా, చీర బాగుందని చెప్పొచ్చు కదా, కర్రీ కష్టపడి స్పెషల్గా చేశాను కదా నీకోసం, బాగుందని ఒక మాట చెప్పొచ్చు కదా, ఇలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇవన్నీ పర్సనల్ EXPECTATIONS అనమాట. బట్ మగవాళ్ళు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారంటే, అలసిపోయి ఇంటికి వచ్చాను కదా, రాగానే ఫుడ్ పెట్టవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటారు. బట్ పెడతారు, పెట్టకపోతే ఏ అడగొచ్చు కదా, అన్నం పెట్టొచ్చు కదా అని చెప్పేసి భార్యలు అడుగు అనుకుంటూ ఉంటారు. బట్ వాళ్ళంటే అడిగితేనే అన్నం పెడతావా, అడగకపోతే పెట్టవా, టైం ఎంత అయింది, ఇలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ చిన్న చిన్నవి కామన్ పాయింట్సే. బట్ ఇవి చాలా ఇగోలకు వెళ్ళి ఎక్కువ డిస్టర్బెన్స్, ఎక్కువ డిసప్పాయింట్ అవుతూ ఉంటారండి. ఇవన్నీ పర్సనల్గా తీసుకోవడం వల్ల పర్సనల్ EXPECTATIONS అంటారనమాట వీటిని. ఇవి చిన్నవే పాయింట్స్, చిన్న టచింగే అనమాట. ఇక్కడ ఒక చీర బాగుంది, ఒక కూర బాగుంది, ఇలానే ఉంటూ ఉంటాయన్నమాట. బట్ ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళే చెప్పాలి, ఏం లేదు నువ్వే చెప్పాలి, నువ్వే అర్థం చేసుకోవాలి, ఏ నీకు తెలీదా, నీకు అర్థం అర్థం కాదా, నువ్వే అర్థం చేసుకోవచ్చు కదా, ఇలా ఒకరికొకరు అనుకుంటూ ఉంటామండి. నువ్వే అర్థం చేసుకోవాలి, నువ్వే అర్థం చేసుకోవాలి. ఇవన్నీ పర్సనల్గా తీసుకోవడం వల్ల పర్సనల్ EXPECTATIONS అవుతూ ఉంటాయండి. వీటి వలన ఈగోలకు వెళ్ళి ఎక్కువ డిస్టర్బెన్స్ అనేది వీటి వల్లనే వస్తూ ఉంటుంది అనమాట. ఓకే, మరి వీటికి సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ ఉండాలి కదా. అంటే ఫస్ట్ ఏంటంటే ఓపెన్ కన్వర్సేషన్. అసలు ఆ మాట వింటే ఎంత హ్యాపీగా ఉందండి. ఓపెన్గా మాట్లాడుకోండి, ఓపెన్గా చెప్పుకోండి.
అడగండి మీకు ఏం కావాలి ఏంటి, వాళ్ళు కూడా ఓపెన్గా ఉంటూ ఉంటారనమాట. ఓపెన్గా చెప్పుకుంటూ ఓపెన్గా మాట్లాడితే ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందండి. ఈగోలకి వెళ్ళి నువ్వే అడుగు, నీకు తెలియదా, నువ్వే అడుగు, నేనే అడగాల ఫస్ట్, ఇలా కాకుండా ఇద్దరు కూర్చొని ఓపెన్గా మాట్లాడుకోండి. నాకు ఇవాళ వర్క్ ఉంది అందుకే ఫోన్ చేయలేదు, ఓకే బయటికి వెళ్దాం నెక్స్ట్ వీక్, ఈ వీక్ కుదరలేదు, ఇలా ఓపెన్గా మాట్లాడుకోండి. మీకేం కావాలో వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఏం కావాలో మీకు చూసుకుంటారనమాట. ఓపెన్ కన్వర్సేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. Okay, yes. And next అనేసరికి రియలిస్టిక్ అన్రియలిస్టిక్ EXPECTATIONS అనమాట. ఇవి ఎలా ఉంటాయంటే, నాకేం తెలీదు, నాకు ఇది చేస్తావా లేదా, నాకేం తెలీదు, నాకు ఇది కావాల్సిందే, నాకు తెలీదు, నన్ను ఆ టైంకి బయటకు తీసుకెళ్లాల్సిందే, అక్కడికి తీసుకెళ్లాల్సిందే, ఇలా అంటూ ఉంటారు. మీకే తెలీదు, వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తారు, వాళ్ళేం కొనిస్తారు, ఇలా అడుగుతూ ఉంటారు. అన్రియలిస్టిక్ EXPECTATIONS అనమాట ఇవి. ఇప్పుడు అడగందే అమ్మైనా పెట్టదంటారు. మీకేం తెలీదు, మీకు తెలిసింది ఏంటో చెప్పండి. ఇక్కడ తీసుకెళ్ళాలి, ఈ టైంకి తీసుకెళ్ళాలి, నాకు తెలియదు, నాకు అది కావాల్సిందే, అది చేయాల్సిందే, ఆ టైంకి అక్కడ తీసుకెళ్లాల్సిందే అంటే ఎవరు ఎలా చేయిస్తారు? అలా కాదు. అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ని రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్గా మార్చుకోండి. వాళ్ళకి పాజిబిలిటీ లేనిది, కుదరంది, గట్టిగా కూర్చొని చేయాలి, తీసుకెళ్ళాలి, నాకు ఇది కావాలి అంటే అది కుదరదు, అది అవ్వదు అనమాట. అందువలన ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయన్నమాట. ఎక్కువ EXPECTATIONS కోరుకోవటం వల్ల, అన్రియలిస్టిక్గా కోరుకోవటం వల్ల, నాకు కావాలి, నాకు తెలీదు, నాకు తెలియదు, మీకే తెలియకపోతే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అలా కాదనమాట. అన్రియలిస్టిక్గా ఉన్నవి రియలిస్టిక్గా మార్చుకోండి. పాజిబిలిటీగా ఉన్నవి పాజిబిలిటీగా చేయగలిగింది అడగండి. అంతేగాని EXPECTATIONS ఎక్కువైపోయి కుదరని కూడా చేయమంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి, ఎక్కువ డిసప్పాయింట్స్, గొడవలు అనేది అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఎస్, ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి. ముందు ఏంటంటే EXPECTATIONS ఏంటో తెలుసుకోండి. బేస్ EXPECTATIONS అనమాట. అంటే ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోవడం, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం, ఇవన్నీ బేస్ EXPECTATIONS ఉంటాయి. వీటి వల్ల పెద్ద ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రోల్ EXPECTATIONS. ఎవరి రోల్ వాళ్ళు కరెక్ట్గా ప్లే చేస్తే ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేది రావు, గొడవలు అనేది రాకుండా ఉంటాయి, డిసప్పాయింట్స్ అనేది అవ్వకుండా ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ పర్సనల్ EXPECTATIONS అనమాట. ఇది చాలా డేంజర్ అండి. ఎక్కువ గొడవలు అనేది వీటి వలన అవుతూ ఉంటాయన్నమాట. బట్ ఈగోలు తగ్గించేసి ఆ కర్రీ ఏదో బాగుందని మీరే అడగండి, ఆ చీర ఎలా ఉందని మీరే అడగండి. వాళ్ళ కోసం వెయిట్ చేయకుండా వాళ్ళు ఎదురు చూస్తూ ఆఫీస్లో వర్క్ ప్రెజర్తో ఇంటికి వచ్చేసి కష్టపడి ఆ టెన్షన్లో ఉండి చీర బాగుందా కూర బాగుందా అని వాళ్ళు చెప్పలేరనమాట. బట్ హస్బెండ్లు కూడా మీరు ఎప్పుడు అన్నం తింటారో తెలియదు, బట్ అన్నం పెట్టమని అడగొచ్చు, తప్పేం కాదు. ఏ వాళ్ళే పెట్టాలా అని చెప్పేసి మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయకండి. ఇలా పర్సనల్ EXPECTATIONS వల్లనే ఎక్కువ డిసప్పాయింట్మెంటు, డిజ ఎక్కువ డిస్టర్బెన్స్ అనేది వస్తూ ఉంటాయన్నమాట. మరి సొల్యూషన్ ఏంటి అంటే ఓపెన్ కన్వర్సేషన్. ఓపెన్గా కన్వర్సేషన్ చేసుకోండి, ఓపెన్గా మాట్లాడుకోండి. నాకు ఇది కావాలి, అక్కడికి తీసుకెళ్ళి, ఇక్కడ తీసుకెళ్ళి, నీకు రేపు ఫోన్ చేయడం కుదురుతుందా అంటే వాళ్ళు కూడా ఓపెన్గా చెప్తారు, నెక్స్ట్ వీక్ వెళ్దాం, ఈ వీక్ కుదరలేదు, ఇవాళ కుదరలేదు ఫోన్ చేయడం, రేపు చేయిస్తాను. ఇలా ఓపెన్గా మాట్లాడుకోండి, అర్థమవుతారు. ఒకరికి ఒకరికి ఏం కావాలో కూడా అర్థమవుతూ ఉంటాయన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రియలిస్టిక్ అండ్ అన్రియలిస్టిక్ EXPECTATIONS అనమాట. అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్ని రియలిస్టిక్గా మార్చుకోండి. నాకు కావాల్సిందే, నాకు చేయాల్సిందే నాకు తెలియదు అనకుండా అడగందే అమ్మైనా పెట్టదు. మీకు ఏం కావాలి, అది వాళ్ళు చేస్తారా లేదా అని ఓపెన్గా రియలిస్టిక్గా అడగండి. వాళ్ళు చేయలేనిది, పాజిబిలిటీ లేనిది అడిగితే ఎక్కువ డిస్టర్బెన్స్ వస్తాయి. అవన్నీ అంత ఎక్స్పెక్టేషన్స్ చేయలేనిది కోరుకోకండి. ఎవరు అలా కోరుకుంటేనే ఎక్కువ డిసప్పాయింట్ అవుతూ ఉంటారనమాట. ఏదైనా సరే అండి, ఎక్స్పెక్టేషన్స్ కూడా హ్యాపీగా తీసుకుంటేనే అవి పాజిబిలిటీగా ఉండవి. అడిగితేనే కనుక అవి మనకి సాటిస్ఫైగా మారి అవి హ్యాపీగా తీసుకొని సాటిస్ఫైగా మలుచుకునే అంత యాటిట్యూడ్ మనకు అలవాటు అవుతుందన్నమాట. లేకపోతే ఈగోలకు వెళ్తే ఎక్కువ ఎక్స్పెక్టేషన్సే మిగులుతాయి, ఎక్కువ డిస్టర్బెన్స్, డిసప్పాయింట్మెంట్లే మిగులుతూ ఉంటాయన్నమాట. అందుకే ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి. వాటిని ఏ విధంగా తీసుకోవాలి, హ్యాపీగా తీసుకోగలిగి మనకు అనుకూలంగా మార్చుకోగలిగితే డిసప్పాయింట్స్ని కూడా సాటిస్ఫైగా తీసుకునే యాటిట్యూడ్ మనకు అలవాటు అవుతుందంట. ఇవన్నీ ఫాలో అయితే ఓకే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.